మనం పరలోకం పట్ల గాఫిల్ అయిపోయి ఉన్నాము అంటే దానికి ముఖ్యంగా నాలుగు కారణాలు ఉన్నాయి. అహ్లే ఇల్మ్ ఎవరైతే ఉన్నారో వారు తెలియజేస్తున్నారు, ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ వారు కూడా తెలియజేస్తున్నారు. ఈ నాలుగు కారణాల వల్లనే మన మీద పరధ్యానం యొక్క దెబ్బ పడుతుంది. మన మనసులపై పరధ్యానం యొక్క తెరలు పడిపోయి ఉన్నాయి, మనకు తెలియనే తెలియదు. ఏమిటా నాలుగు కారణాలు? మొట్టమొదటి కారణం అంటే అదేమిటి అంటే మనకు జ్ఞానం లేకపోవడం, మనకు జ్ఞానం తెలియకపోవడం, మన దగ్గర ఇల్మ్ అనేది లేనే లేదు. దానివల్ల ఏమవుతుంది? ఇల్మ్ అనేది లేకపోతే మనము ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు తెలియదు. ఏ పని చేస్తే పుణ్యం దొరుకుతుంది, ఏ పని చేస్తే పాపం వస్తుంది అన్న విషయం తెలియనే తెలియదు. మొదటిది. రెండోది, పరలోకం గురించి మనకు చెప్పేవాళ్ళు లేనే లేరు. ఈ ఇల్మ్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటేమో మనకు తెలియని విషయము తెలుసుకోవడము, రెండో విషయము మనకు విషయం తెలుసు కానీ మర్చిపోయాము, గుర్తు చేయాలి. మొదటి విషయం ఏమిటి అంటే మనకు తెలియనిది తెలుసుకోవాలి. సృష్టికర్త అల్లాహ్ ఖురాన్ గ్రంథం తెలియజేస్తున్నాడు ఎనభై మూడో అధ్యాయం ఆరో వాక్యం ఏమని? యౌమ యకూమున్నాసు లిరబ్బిల్ ఆలమీన్. ఆ రోజు జనులంతా సర్వలోకాల ప్రభు ఎదుట నిలబడవలసి వస్తుంది. ఒకవేళ ఈ విషయం గుర్తుంది ఒక వ్యక్తికి, ఏమని? రేపు తీర్పు దినం రోజు నేను అల్లా ముందు నిలబడి ప్రతిదానికి సమాధానం చెప్పాలి అంటే పరలోకం పట్ల మనము జాగ్రత్తగా ఉంటాము. రెండో ఆయతు అల్లా తాలా తెలియజేస్తున్నాడు, మాలి హాజల్ కితాబి లా యుగాదిరు సగీరతం వలా కబీరతన్ ఇల్లా అహ్సాహా. అర్థమేమిటి? తీర్పు దినం రోజు అల్లా ప్రతి వ్యక్తి మెడలో ఒక పుస్తకాన్ని వేలాడదీస్తాడు. ఆ పుస్తకంలో ఏముంటుంది? మనము చేసినటువంటి ప్రతి చిన్నది ప్రతి పెద్దది అన్ని పాపాలు కూడా నమోదు చేసుకొని ఉంటాయి. ఆ రోజు మనిషి అంటాడు ఏమని? ఇది ఎలాంటి పుస్తకము, పెద్ద అంటే పెద్ద పాపం ఎలాగో వ్రాయబడింది, చిన్న చిన్న పాపాలు కూడా ఇందులో వ్రాయబడి ఉన్నాయి అని. ఈ విషయాలు ఎప్పుడైతే మనకు తెలుస్తాయో మనం జాగ్రత్తగా ఉంటాం పరలోకం పట్ల. ఎందుకని మనం తప్పు చేసేటప్పుడు, పొరపాఠం చేసేటప్పుడు, లేకపోతే పరలోకం పట్ల పరధ్యానం చూపేటప్పుడు ఈ విషయాలు మనకు గుర్తుండాలి. అంటే మన దగ్గర జ్ఞానం ఉండాలి సోదరులారా. ఒకటి. రెండోది, మన దగ్గర జ్ఞానం ఉంది కానీ మర్చిపోయాము. అప్పుడేం చేయాలి? ఆ జ్ఞానాన్ని గుర్తు చేసేవారు చేస్తూ ఉండాలి. అల్లాహ్ తఆలా అదే తెలియజేస్తున్నాడు, వజక్కిర్ ఫఇన్న జిక్రా తన్ఫౌల్ ముమినీన్. నిశ్చయంగా బోధనా కార్యక్రమం ఏదైతే ఉందో అది కొనసాగిస్తూ ఉండాలి. ఎందుకని? విశ్వాసులకి అది ప్రయోజనకరం అవుతుంది. బోధనా కార్యక్రమం ఇలా చెప్పేవారు చెబుతూ ఉండాలి, కొనసాగిస్తూ ఉండాలి. అప్పుడేమవుతుంది? విశ్వాసులకు అది లాభదాయకమవుతుంది. అంటే జ్ఞానం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఒకవేళ లేకపోతే నేర్చుకోవాలి, ఒకవేళ మనకు తెలిసి ఉండి మర్చిపోతే మళ్ళీ గుర్తు తెచ్చుకోవచ్చు. ఈ జ్ఞానం అనేది లేకపోతే లేకపోతే మనం జ్ఞానవంతులతో ఉండకపోతే మనపై పరలోకం పట్ల పరధ్యానం యొక్క కొరడా దెబ్బ పడుతుంది సోదరులారా. మన మనసుపై పరధ్యానం యొక్క పొరలు అల్లుకొని ఉంటాయి. కావాలంటే పరిశీలన చేయండి, సమాజంలో ఎవరైతే మస్జిదులకి అంటి పెట్టుకొని ఉన్నారో, ఎవరైతే ఆలింలతో జ్ఞానవంతులతో తిరుగుతూ ఉంటారో, వారు ఎవరైతే వీరికి దూరంగా ఉన్నారో వారికంటే వీరు సరైన మార్గంలో ఉంటారు. ఒకవేళ పరధ్యానం ఉన్నా వారికంటే తక్కువ శాతంలో ఉంటారు. ఎవరైతే మస్జిదులకు దూరంగా ఉండి ఆలింలకి జ్ఞానవంతులకి దూరంగా ఉన్నారో వారు పూర్తిగా పరధ్యానంలో పడిపోయి ఉంటారు. వారి మనసుపై పరధ్యానం యొక్క పొరలు వచ్చేసి ఉంటాయి ఎక్కువగా. అప్పుడేమవుతుంది, వారికి ఏ విషయం చెప్పినా అర్థం కాదు. ఖురాన్ విషయాలు కానీ హదీస్ విషయాలు కానీ ఏమి చెప్పినా వారికి విషయం అర్థం కానే కాదు సోదరులారా. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా పదే పదే గుర్తు చేసేటటువంటి జ్ఞానం వైపు ఉండాలి. మనం జ్ఞానం నేర్చుకుంటాము. ఏం జ్ఞానం నేర్చుకుంటాము? సమాజంలో ఏదైతే విషయాలు ఉన్నాయో వాటి జ్ఞానం ఉంటుంది. కానీ మనం ఏ జ్ఞానంతో ముడిపడి ఉండాలి? ఏ జ్ఞానం అయితే మనకు పరలోకాన్ని గుర్తు చేస్తూ ఉంటుందో ఆ జ్ఞానంతో ముడిపడి ఉండాలి. అది ధార్మిక జ్ఞానం, ఖురాన్ మరియు సహీ హదీస్ల జ్ఞానం. అందుకే ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు తెలియజేశారు. ఏమని తెలియజేశారు? కుల్లమన్ అసల్లాహ ఫహువ జాహిల్. ఎవరైతే అల్లాకు అవిధేయత చూపుతారో వారు జాహిల్తో సమానం. అంటే వారు అజ్ఞానులతో సమానం. ఎవరి దగ్గర అయితే జ్ఞానం ఉంటుందో వారు అల్లాకు అవిధేయత చూపరు. ఒకవేళ అల్లాకు అవిధేయత చూపుతున్నారు అంటే మొదటి విషయం జ్ఞానం లేదు, లేదా రెండో విషయము జ్ఞానం ఉన్నా కానీ మర్చిపోయారు. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.